నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోం మంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గార్తో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనాయనో నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతాను సభతో రివ్యూ చేస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటాం స్వామి పది రోజులు కూడా అవలేదు స్వామి అది కాదు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడు అడగాలి ఏం చేశారు పది రోజులు లొకేషన్ అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూములను రెగ్యులరైజ్ చేసి శాశ్వత బూహక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చా దాని కట్టుబడిన డ్రైనేజు రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకు ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను ఆ హామీ కట్టుబడిన దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తిని లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను ఇంకా సభ్యుడికి ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు అది ఈ వారం జరుగుతుంది ఇంకా నేను రివ్యూ చేయలేదు ఎంటీఎంసీ కానీ